తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Guntur వేదికగా రాజకీయ రచ్చ పీక్స్కు చేరుకుంది. ఏపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు ముఖ్యమంత్రి చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో తీవ్ర ఆగ్రహాన్ని కలిగించాయి. చంద్రబాబును ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి తీరు అభ్యంతరకరంగా ఉందంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగు మహిళలు ఒక్కసారిగా అంబటి నివాసం వద్దకు వచ్చారు. అంబటి వెంటనే క్షమాపణ చెప్పాలి అంటూ డిమాండ్ చేశారు. కొంత ఉద్రిక్త పరిస్థితి అక్కడ నెలకొంది. నిరసన కాస్త హింసాత్మక రూపం దాల్చింది. వందలాదిగా వచ్చినటువంటి ఆందోళనకారులు పోలీసుల వలయాన్ని ఛేదించుకుని లోపలికి వెళ్లారు. ఈ క్రమంలో అంబటి రాంబాబు ఇంటి ఆవరణలో ఉన్న వ్యక్తిగత కారు, ఆఫీసు అద్దాలు కూడా ధ్వంసమయ్యాయి. రాళ్ల దాడిలో కిటికీ అద్దాలు, కారు విండోలు ముక్కలయ్యాయి. పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు అక్కడ లాఠీచార్జ్ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ప్రస్తుతం ఆ ప్రాంతమంతా పోలీసుల పహారులో ఉంది. ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఈ గొడవ మీద అంబటి రాంబాబు స్పందించాడు. తాను ఉద్దేశపూర్వకంగా చంద్రబాబుని తిట్టలా, తన కారును అడ్డుకుని బూతులు తిడుతున్న వాళ్ళ మీద ఆవేశంలో అలా మాట్లాడాల్సి వచ్చింది అని చెప్పుకునే ప్రయత్నం చేశాడు. ఈ వయసులో ఈ హోదాలో అలా మాట్లాడి ఉండాల్సింది కాదు అని ఓ పక్క అంగీకరిస్తూనే మరోపక్క కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. అరెస్టులకు భయపడను, చంద్రబాబు లేదా లోకేష్లకు తన కుక్క కూడా భయపడదంటూ మళ్ళీ ఇష్టారీతిన మాట్లాడినట్టు పరిస్థితుంది. ఈ దాడుల నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు కూడా అంబటి నివాసానికి చేరుకుంటున్నారు. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. అసలు ఈ గొడవ ప్రధాన కారణం ఏంటి? అసలు ఇంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొనటానికి అంటే కారణం ఏంటనేది ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. యాక్చువల్గా ఈ కల్తీ నెయ్యి, తిరుమల లడ్డూ వ్యవహారానికి సంబంధించి ఈ కల్తీ నెయ్యి విచారణ సందర్భంగా సిబిఐ నేతృత్వంలో ఏర్పాటైనటువంటి సిట్టు ఛార్జ్షీటు రెడీ చేసింది. ఆ ఛార్జ్షీట్లో అంటే ఆ సిట్ నివేదికలో చాలా స్పష్టంగా జంతువుల కొవ్వు అని చెప్పి నిర్ధారించే ఆధారాలు ఏమీ దొరకలేదు. కానీ కల్తీ జరిగింది తిరుమల నెయ్యిలో. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల లడ్డూ తయారీకి సప్లై చేసినటువంటి ఆ నెయ్యి నెయ్యి కాదు, పామాయిలు, తర్వాత కొన్ని ప్రమాదకరమైనటువంటి రసాయనాలు కూడా కలిపారు. జంతువుల కొవ్వు మాత్రం మాకు ఆనవాళ్ళు కనిపించలేదని చెప్పి ల్యాబ్ రిపోర్ట్ను పెట్టి ఉటంకిస్తూ ఆ నివేదికలో పొందుపరిచింది. ఇక దీన్ని వైసీపీ నాయకులు పట్టుకున్నారు. జంతువుల కొవ్వు అని చెప్పి చంద్రబాబు నాయుడు, pawan kalyan, ఆ పార్టీ లీడర్సు అందరూ కూడా ఊదరగొట్టేశారు కదా, మేమేదో పాపం చేసేసామని ఊదరగొట్టేశారు కదా, ఇక్కడ జంతువుల కొవ్వు లేదు అంటే వైసీపీ వాళ్ళు ఈ కల్తీ నెయ్యి కల్తీ జరిగింది అన్నది పూర్తిగా పక్కకు పోయింది, జంతువుల కొవ్వు లేదు అన్నది సిబిఐ చెప్పింది కదా, సిబిఐ నేతృత్వంలోని కమిటీ చెప్పింది కదా అని చెప్పి ఇప్పుడు వీళ్ళందరూ దీన్ని ప్రస్తావిస్తూ అసలు పాపం చేసిందంతా కూటమి నేతలే, అనవసరంగా వైసీపీ మీద అభాండాలు వేశారు అని చెప్పి ఎక్కడికక్కడ వాళ్ళు నిరసనలు చేస్తూ ఉన్నారు. స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పాప పరిహారం చేసుకోండి అంటూ కూటమి నేతల్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ కల్తీ జరిగిందని చెప్పి సిబిఐ నేతృత్వంలోని సిట్ కూడా చెప్పింది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా చాలా పట్టణాల్లో మహాపాపం పేరుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసింది కూటమి. సో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి క్షమాపణ చెప్పాలి, కల్తీ జరిగిందని చెప్పి చాలా క్లియర్గా సిబిఐ రిపోర్ట్లో ఉంది, కాబట్టి క్షమాపణ చెప్పాలని చెప్పి మహాపాపం వైసీపీ గవర్నమెంట్ చేసిందని చెప్పి ఎక్కడికక్కడ ఫ్లెక్సీలు పెట్టారు. అయితే ఈ ఫ్లెక్సీల మీద రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు ఆందోళన చేస్తూ ఉన్నారు. గుంటూరులో ఉన్న ఫ్లెక్సీని అక్కడి నుంచి తొలగిస్తారా లేదా, మేము కావాలంటే మేము అక్కడికి వచ్చి తొలగించే ప్రయత్నం చేస్తామని చెప్పి హెచ్చరించాడు అంబటి రాంబాబు అండ్ అనుచరులు. ఇక ఈరోజు స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. పూజలు చేసి మళ్ళీ ఆ ఫ్లెక్సీ ఎక్కడైతే ఉందో దాన్ని తొలగించడం కోసం అంబటి రాంబాబు వాళ్ళ అనుచరులు అక్కడికి చేరుకుంటున్న క్రమంలో మీరు అక్కడికి వెళ్ళొద్దు, పరిస్థితులు ఆందోళనకరంగా ఉన్నాయి, టీడీపీ శ్రేణులు కూడా రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు, దయచేసి ఉద్రిక్తతలు పెరుగుతాయని చెప్పి పోలీసులు చెప్పి అంబటి రాంబాబుని అక్కడికి వెళ్లకుండా చూసే ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఎదురుగా వచ్చినటువంటి టీడీపీ కార్యకర్తలను ఉద్దేశించి రండ్రా అని చెప్పి బూతులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన లాభాష కూడా మాట్లాడటంతో వైసీపీ శ్రేణుల మీద, అంబటి రాంబాబు మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ మా నాయకుడిని అంత దారుణంగా, అంత పరుష పదజాలంతో, అంత బూతులు తిడుతూ లాభాషను కూడా ఉపయోగించడంతో కోపం కట్టలు తెంచుకుంది. అందుకే వెంటనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నువ్వు క్షమాపణ చెప్తావా లేదా, మా నాయకుడికి క్షమాపణ చెప్తావా లేదా అంటూ అక్కడ అడ్డుకోవడమే కాకుండా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఆందోళన చేశారు. అక్కడ పరిస్థితి చాలా ఉద్రిక్తంగా మారింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు కూడా అంబటి రాంబాబు నివాసానికి వెళ్ళారు. అక్కడ ఆందోళన చేశారు. కొంతమంది రాళ్లు కూడా రువ్వారు. క్షమాపణ చెప్తావా లేదంటూ ఇంటి లోపలికి వెళ్ళి కూడా ఆందోళన చేసినటువంటి పరిస్థితి. సో కొంత ఘర్షణ వాతావరణం, కొంత గందరగోళ పరిస్థితులు అంబటి రాంబాబు ఇంటి దగ్గర ఉన్నాయి. కానీ అంబటి రాంబాబు మళ్ళీ చెప్తున్నారు, నేను భయపడను, నా ఇంటి కుక్క కూడా భయపడదు, ఎవరు వస్తారు అని చెప్పి ఇంకా తన మాటల్ని సమర్థించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సో ఈ నేపథ్యంలో టీడీపీ వర్సెస్ వైసీపీ ఆందోళన, ఈ ఉద్రిక్తత, ఈ ఘర్షణ అనేది అక్కడ తీవ్రంగా కొనసాగుతుంది. ఆ దృశ్యాలే మీరు చూస్తూ ఉన్నారు.